హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు Reserve Bank of India RBI వడ్డీ రేటుకి సంబంధించిన నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ప్రీవియస్గా 5.5% వడ్డీ రేట్లు అనేది మెయింటైన్ చేస్తుంది కదా, అదే వడ్డీ రేట్లు ఉంచుతున్నాం, దాంట్లో తగ్గించడం కానీ పెంచడం కానీ ఎటువంటిది లేదు అని చెప్పేసి ఈరోజు నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఇక దీంట్లో కొన్ని పాయింట్స్, ముఖ్యంగా స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే, అంటే Reserve Bank of India banks దగ్గర నుంచి డబ్బులు కావాలంటే కూడా 5.25% అనేది బ్యాంక్స్కి పే చేసి డబ్బు తీసుకుంటుంది. లేదు ఒకవేళ బ్యాంక్స్ దగ్గర ఎక్కువగా మనీ అనేది ఉందనుకోండి, ఎక్సెస్ మనీ, దాన్ని టెంపరీగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర పార్క్ చేస్తే కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్స్కి 5.25% ఇంట్రెస్ట్ అనేది పే చేయడం జరుగుతుంది. దీన్ని స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ అంటారు. ఈ ఇంట్రెస్ట్ రేటు 5.25%. ఇక రెండోది మార్జిన్ స్టాండింగ్ ఫెసిలిటీ గురించి మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్కి ఇమీడియట్గా కొంత డబ్బు అనేది అవసరమైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు తీసుకుంటుంది అనమాట. దానికి కాను Reserve Bank of India banks దగ్గర నుంచి 5.75% ఇంట్రెస్ట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ బ్యాంకులు ఏం వాళ్ళ దగ్గర దాచుకుంటే 5.25% ఇస్తారు. ఒకవేళ banks Reserve Bank of India నుంచి డబ్బులు అనేది కలెక్ట్ చేస్తే 5.75% అనేది ఇంట్రెస్ట్ RBI collect చేయడం జరుగుతుంది. అండ్ మానిటరీ పాలసీ కమిటీ ఏం చెప్తుందంటే ప్రస్తుతానికి ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది కంట్రోల్లోనే ఉంది, అంటే తగ్గిందనమాట. యాక్చువల్గా ఫుడ్ ప్రైసెస్ ఇవన్నీ తగ్గినాయి అని చెప్పేసి చెప్తుంది. At the same time core inflation అయితే ప్రస్తుతానికి 4% మెయింటైన్ అవుతూ వస్తూ ఉంది. సో ఒక రకంగా ఇన్ఫ్లేషన్ అనేది కంట్రోల్లో ఉందని చెప్పేసి చెప్పింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కల్లా ఇన్ఫ్లేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి ఒక ఫోర్కాస్ట్ అనేది కూడా చేయడం జరిగింది. ఇక డొమెస్టిక్ గ్రోత్ గురించి కూడా మాట్లాడింది. డొమెస్టిక్ గ్రోత్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ప్రీవియస్గా ఏదైతే ప్రొజెక్ట్ చేశారో వాటన్నిటిని రీచ్ అయింది, అంటే టార్గెట్ రీచ్ అయింది అనుకోవచ్చు సింపుల్గా. అంటే ఎక్స్పెక్టేషన్స్తో మూవ్ అవుతుంది అనుకోవచ్చు ఎకానమీ బ్రాడర్ పిక్చర్లో. నెక్స్ట్ రూరల్ కన్జంప్షన్ కూడా రెసిలియంట్గా ఉందని చెప్పేసి చెప్తున్నారు. అంటే కన్జంప్షన్ అంటే నిత్యావసర వస్తువులు కొనుక్కోవడం కానీ అక్కడోళ్ళు, లైక్ గ్రాసరీస్ అనుకోండి, నెక్స్ట్ మన 2 wheelers, fridge, washing machine ఇవన్నీ కూడా కన్జంప్షన్ కిందకి రావడం జరుగుతుంది. సో ఆ సేల్స్ డేటా అనేది వాళ్ళు తీసుకొని రూరల్ ఏరియాలో ఎలా ఉంది, అర్బన్ ఏరియాలో ఎలా ఉంది, ఈ విధంగా వాళ్ళు అనలైజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి రూరల్ కన్జంప్షన్ అనేది చాలా పాజిటివ్గా రెసిలియంట్గా ఉందని చెప్పేసి మానిటరీ పాలసీ కమిటీ చెప్పడం జరిగింది. ప్రీవియస్గా RBI వడ్డీ రేట్ అనేది తగ్గించింది కదా, దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఇంకా కనిపించలేదు, అంటే దాని యొక్క రిఫ్లెక్షన్ అనుకోవచ్చు, రిజల్ట్స్ సింపుల్గా చెప్పాలంటే. సో ఏమంటుందంటే కొద్దిగా టైం తీసుకుంటుంది, so wait and watch situation ఉంది అని చెప్పేసి చెప్పింది. ఇక నేషనల్ వైడ్గా రీకేవైసీ క్యాంప్స్ అనేది కూడా నిర్వహించాలని చెప్పేసి సూచించడం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆధార్ అప్డేట్ కానీ, పాన్ కార్డు, అడ్రస్ ప్రూఫ్ ఇవి చేసేటప్పుడు ఇంకా స్టిల్ కొన్ని ఏరియాలో కొన్ని చోట్ల ఏంటంటే స్ట్రగుల్ అవుతున్నారు. సో దీన్ని తగ్గించండి, ఈజీగా చేయండి, ఈజీగా, దానికోసం అవసరమైతే క్యాంప్స్ అనేది కూడా నిర్వహించాలి అని చెప్పేసి ఒక సూచన ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ సెటిల్మెంట్ ప్రాసెస్ను కూడా సింపుల్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా అకౌంట్ ఉందనుకోండి, వాళ్ళకి ఏదన్నా అయితే కూడా ఆ యొక్క బెనిఫిట్స్ అనేది ఫ్యామిలీకి వెళ్ళాలి కదా. ఆ క్లెయిమ్ చేసేటప్పుడు స్టిల్ ఏంటంటే చాలా ప్రాసెస్ కానీ స్ట్రగుల్ అవ్వడం, వాళ్ళకి క్లెయిమ్స్ అనేది అందకపోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి గమనించింది. అందుకోసం ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో దీన్ని ఫాస్ట్ చేయండి అండ్ ఈజీగా కూడా చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఆర్బీఐస్ డైరెక్ట్ రిటైల్ ప్లాట్ఫామ్ అనేది ఒకటి లాంచ్ చేసింది కదా, దాని ద్వారా ఏంటంటే టీ బిల్స్ కానీ, గవర్నమెంట్ బాండ్స్ కానీ, సిప్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడానికి ఆ ప్రాసెస్ అనేది చాలా ఈజీ చేయడం అనేది జరిగిందనమాట. సో ఇన్ ఏ బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే బ్యాంక్స్ని ఈకేవైసీ అప్డేట్ చేయటం కానీ, క్లెయిమ్ సెటిల్మెంట్స్ ఇవంతా ఈజీ చేయటం, నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. Friends, Reserve Bank of India మరొకసారి స్పష్టంగా ఏం చెప్పిందంటే బ్యాంకుల్లో తగినంత నిల్వలు ఉండేటట్టు చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి చెప్తూ ఉంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీని కూడా కాపాడుకుంటూ వస్తుందన్నమాట. అంటే ఇమీడియట్గా క్రైసిస్ ఇటువంటివి రాకూడదు, వస్తే ఎలాగా వాటిని ఎదుర్కోవాలి అని చెప్పేసి. నెక్స్ట్ ఒకవేళ డేటా అనేది చేంజ్ అవుతుంది అనుకోండి, దాన్ని బేస్ చేసుకొని స్మార్ట్గా క్విక్గా డెసిషన్ తీసుకోవడానికి కూడా వెనకాడమని చెప్పేసి చెప్తూ ఉంది. దీని అర్థం ఏంటంటే దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడటానికి okay, so Reserve Bank of India ఎప్పుడు కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి దీని అర్థం. ఇక RBI governor గారు ఏమన్నారంటే ఇండియా యొక్క షార్ట్ టర్మ్ గ్రోత్ అనేది ప్రస్తుతం పాజిటివ్గానే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో RBI పాలసీస్ కానీ ఇవన్నీ కూడా ఇండియా యొక్క గ్రోత్ని సపోర్ట్ చేసే విధంగా అవసరమైతే డెసిషన్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే రేట్ చేంజ్ అనేది జరగలేదు. ఇది టోటల్గా RBI monetary policy committee summary అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.